యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే వీసీ కొత్త సర్క్యులర్ జారీ చేశాడో, ధర్నాలు రాస్తారోలకు ఎలాంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలు కానీ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టద్దని చెప్పేసి వీసీ అయితే ఒక కొత్త సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. దానిపై మాట్లాడడానికి మనతో పాటు Mahipal ఉన్నారు. Mahipal భాయ్, చెప్పండి, ఏంది సర్క్యులర్ చూసినారు నిన్న, ఎందుకు ఇట్లా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు?
ఇదే పోయే కాలం వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఇది మంచిది కాదు. అసలు తెలివి ఉండాలి కదా. ఇప్పుడు వందేళ్ల చరిత్రలో ఇప్పటి వరకు ఏ వీసీ కానీ లేకపోతే ఏ సీఎం కానీ చేసినట్టు మనం చూడలేదు. ఏ ప్రభుత్వం కూడా, ఈవెన్ గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు చేయలే, రాజశేఖర రెడ్డి చేయలే, చంద్రబాబు నాయుడు చేయలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీమాంధ్రప్రదేశ్ నాయకులు ఉన్నప్పుడు చేయలే. నువ్వు తెలంగాణోడివి, నేను నల్లమల్ల పులి బిడ్డ, నేను రైతు బిడ్డను, నేను పేదింటి బిడ్డను, నేను సొంతంగా ఎదిగొచ్చినా అని చెప్పినోడివి. నిన్ను అరెస్ట్ చేస్తే నా బిడ్డ కూతురు ఎంగేజ్మెంట్కి నన్ను అరెస్ట్ చేసిరని చెప్పినోడివి. మరి నీకు ప్రజాస్వామ్యం అంటే ఏం రెస్పెక్ట్ ఉన్నట్టు? ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి ఇదే రేవంత్ రెడ్డి అదే మెట్లకాడ ఆర్ట్స్ కాలేజ్ మెట్లకాడ వచ్చి ఇదే నాయకులు అందరూ పిలిపిస్తే వచ్చి గత ప్రభుత్వాల మీద నువ్వు చేయలేదా? సీమాంధ్రుల నాయకుల మీద చేయలేదా? కేసీఆర్ మీద ఇక్కడ చేయలేదా? గత బీఆర్ఎస్ మీద చేయలేదా? ఇక్కడికే సీతక్క రాలేదా? అద్దంకి దయాకర్ రాలేదా? బల్మూరు వెంకట్ రాలేదా? దాసోజు శ్రావణ్ రాలేదా? ఇప్పుడు దాసోజు శ్రావణ్ వేరే పార్టీలు ఉన్నప్పుడు కూడా అప్పుడు వచ్చిర్రు. ఇట్లా విజయశాంతి వచ్చింది, భట్టి విక్రమార్క వచ్చిండు. వీళ్ళంతా ఇక్కడ వచ్చి ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు, టెంట్లు వేసుకోవచ్చు. మొన్నటికి మొన్న చనగాని దయాకర్ అన్న, మానవత్రాయ అన్న ఇక్కడ మీటింగులు పెట్టిర్రు. మహేష్ కుమార్ గౌడ్ను ఇంకొకరు తీసుకొచ్చిర్రు, ఇంకో నాయకుని ఇంకొకరు తీసుకొచ్చిర్రు. మీరు ఎన్నైనా మీటింగులు పెట్టుకోవచ్చు, ఏమన్నా చేయొచ్చు. స్టూడెంట్స్ చేయొద్దా? రేపు డిఎస్సి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఆ రూల్స్ తీసుకొస్తావు, ఆ రూల్స్కు నచ్చకపోతే చేయరా? ఇష్టం వచ్చిన సిలబస్ పెడతాంటావు. మేము రాస్తారోక మరి ఏం
కనీసం నిరసన తెలిపే స్వేచ్ఛను కూడా ఎందుకు హరిస్తున్నట్టు ప్రభుత్వం? పక్కన యూనివర్సిటీకి సంబంధించి హాస్టల్స్లో ఫుట్బాల్ అని చెప్పేసి మొన్న పెద్ద ఇష్యూ జరిగింది, చాలా సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు విద్యార్థులు. అవన్నీ అడ్రస్ చేయొద్దని చెప్పేసి ఇది ప్రభుత్వం బయటికి రావద్దని ఒక కుట్ర పన్నుతుంది అనుకోవచ్చు ఎట్లా?
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందట, ఎవరు చూడరని. కళ్ళు మూసుకునేది పిల్లి, మిగతా వాళ్ళు అందరు చూస్తారు. వీళ్ళు అనుకునే అన్నీ కూడా కావండి. నువ్వు సత్యం, ధర్మం, న్యాయంగా ఉంటే నీకు ప్రకృతి కూడా సహకరిస్తుంది. వీళ్ళంతా అన్ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు, అంత ఎడ్యుకేటెడ్ ఉన్నారు. నువ్వు ఏది చేసినా సర్క్యులర్ కూడా వన్ మినిట్లో ఇక్కడ వైరల్ అవుతుంది. మీరు చూడొచ్చు, ఇక్కడనే ప్రతి సెల్ ఫోన్లోకి వెళ్ళిపోయింది. ఇట్లా ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పాలన చేస్తుండని చెప్పేసి ఎక్కడికక్కడ ఆ సర్క్యులర్ వెళ్ళిపోయింది. మీరు చూడొచ్చు సర్క్యులరు ఇక్కడ ఛానల్లో. ఇది పదమూడో తారీఖు మూడో నెలలో Osmania University prohibition of staging and agitation and dharna in Osmania University అని వచ్చింది. అంటే నువ్వు ప్రొహిబిటెడ్ చేసే అంత పెద్దోడు అయినావా? అసలు నువ్వెవరు ప్రొహిబిటెడ్ చేయడానికి? గతంలో ఎట్లన్నా జరిగిందా? మీరు అటు చూపించండి కెమెరాలో ఎంతమంది పోలీసులు, ఇవన్నీ చూడండి. పోలీస్ హైదరాబాద్ మెట్రో మొబైల్ ఒకటి రెండు మూడు ఆల్రెడీ ఒక ఐదారు గురిని దాన్ని అరెస్ట్ చేసి ఒక ఒక పది వ్యాన్లలో వేసుకుపోయారు, డీసీఎంలు వేసుకుపోయారు. వాళ్ళ కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తులు అక్కడ కోట శ్రీనివాస్ అన్న మాట్లాడుతున్నాడు, ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు, ఇది వేస్ట్ రూల్ అంటుంటారు వాళ్ళు. వీసీనే అంటున్నారు, సీఎం అంటలే. కానీ నేనేమంటున్నా, వీసీ కూడా సీఎం పర్మిషన్స్ ఇట్లాంటి లేకుండా అలాగ చేస్తారా? ఒకవేళ చేసిండు అనుకుందాం, మూడు రోజులు అవుతుంది, పదమూడో తారీఖు నాడు సర్క్యులర్ జారీ చేస్తే ఇంత సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీ కాంగ్రెస్ వాళ్ళే ప్రొటెస్ట్ చేస్తారు, వాళ్ళు మీకు పర్సనల్గా వాట్సాప్ చేసి ఉంటారు, ఫోన్ చేసి ఉంటారు, మరి తప్పు అట్లెట్లా చేస్తారని చెప్పేసి వీసీకి అడగరాదా? అంటే మీ మీ హస్తం ఉందని మాకు అనుమానం ఉంది. ఇది ఇట్లనే కొనసాగితే రేపు వచ్చే స్థానిక సంస్థలు పోతాయి, నెక్స్ట్ జమిలీ ఎన్నికలు వస్తే ఒక్కోడు కూడా ఒక్క సీట్ కూడా గెలవరు. ఇట్లాంటి నిర్ణయాలు ఇట్లనే కంటిన్యూ చేస్తే అప్పుడు బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ లేదంటే ఇంకో కొత్త పార్టీ వస్తుందా, అయితే కాంగ్రెస్ అనేది లైన్లో లేకుండానే పోతుంది. ఇంత దారుణమైన నిర్ణయాలు అనేది మరి వాళ్ళకి ఎవడు సలహాలు ఇస్తుండో, వాళ్ళ దాంట్లో ఎవడన్నా మేధావి అనేటోడు ఉన్నాడా లేదా అనేది నాకు డౌట్ వస్తుంది.
ఎందుకు ఇంత జరుగుతున్నా కూడా ప్రొఫెసర్ కోదండరాం కానీ బల్మూరి వెంకట్ ఇంతమంది మేధావులు మౌనం ఎందుకు ప్రవహిస్తున్నట్టు? ఇదంతా ముఖ్యమంత్రి తెలియకుండా జరిగిందా, లేకపోతే ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ కావాలనే ఊరుకుంటుందా సర్క్యులర్కి సంబంధించి?
అవును, కోదండరామ్ సార్ అంటే గుర్తొచ్చింది. కోదండరామ్ సార్ పక్తు రాజకీయ నాయకుడు ఎండా అంటే నువ్వు గతంలో వచ్చింది కేసీఆర్ మీద పోరాటాలు చేసింది నీ స్వార్థం కోసం, నీ ఎమ్మెల్సీ కోసము, నీ కుటుంబం కోసము, నీ స్వార్థ రాజకీయాల కోసం వచ్చినావా? నీకు నిజంగా నిరు నిరుద్యోగుల మీద, పట్టభద్రుల మీద నీకేం ప్రేమ ఉన్నట్టు? నేను ఇంకా కో మన జయశంకర్ సార్ తర్వాత కోదండరామ్ సార్ అనేది అంటారు ఒక్కొక్కసారి, దానికి సార్థకత ఏమైనా ఉందా? ఇప్పటిదాకా మూడు రోజులు అయితే నన్ను నోరు విప్పలేదు. రావాలి కోదండరామ్ సార్, రాకపోతే రేపు చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. బల్మూర్ వెంకట్ కూడా దీని మీద స్పందించాలి.
యూనివర్సిటీ అధికారులు చెప్తున్న పరిస్థితి ఏంటంటే సంబంధించి యూనివర్సిటీలో ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తే పిల్లలకు కానీ ఇలాంటి స్టాఫ్ కానీ ఇబ్బంది అవుతుంది సంబంధించి అని వాళ్ళు చెప్తున్నారు.
ఏం స్టాఫ్కి ఏమైంది? ఎవడొచ్చిండు? ఎవడన్నా మీ దగ్గరకు వచ్చిండా?
ఎగ్జామ్స్ టైంలో ఇంత ఇబ్బంది అవుతుంది.
ఎగ్జామ్స్ టైమ్స్లో ఎవరు రాడంటే ఎవరు ఫోర్స్ఫుల్గా చేయడు. మొత్తం
ప్రజాస్వామ్య పద్ధతిలో ఇప్పుడు చూసినాం కదా, పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. కనీసం నిరసన తెలిపే ఐదు నిమిషాలు ఏదో జస్ట్ ఇట్లా ప్రొటెక్ట్ చేసారు, వెంట వెంటనే అరెస్టులు ఎట్లా వస్తున్నారు?
అదే మరి పోయే కాలం వచ్చింది ప్రభుత్వానికి అంటున్నాం. ఇది ఎవడు చేయడు కదా. మరి ప్రజాపాలన అన్నావు, కంచెలు తీసేసినావు, మేము ఎక్కడ వచ్చినాం, ఎగిరినాం, స్వీట్లు పంచినాం, ఒకవైపు గడీలు బద్దలు కొట్టినాం అన్నావు.
గడీలు బద్దలు కొట్టు
మరి గడీలు బద్దలు కొట్టినావు నువ్వు Osmania University కేసీఆర్ కూడా చేయలే సాహసం నువ్వు చేసినావంటే ఇది ఇది పోవడానికే. అంటే కేసీఆర్ అన్న రెండోసారి గెలిచిండు, కానీ ఇప్పుడు నువ్వు ఇక నెక్స్ట్ సారి జమిలీ ఎన్నికలు వచ్చినా భూస్థాపితం ఖాయం అన్నట్టు ఉంది. ఇప్పటికైనా ఇది వెనక్కి తీసుకుంటే ఎంతలో కొంత పాతికేళ్ళు కాదు ఐదేళ్ళు కూడా ఉండు కష్టమే.
ఎందుకు పాతికేళ్ళు సీఎం అయినా అంటుండగా
జమిలీ ఎన్నికలు వచ్చినాయి అనుకోండి, ఆయన కొడంగల్ గెలవనండి ఈసారి, నువ్వు ఎమ్మెల్యే గెలిస్తేనే సీఎం అవుతావు. ఇప్పుడు కొడంగల్లా లగిచర్లలో రైతులు తిరగబడుతున్నారు. దాదాపు ఒక పది పన్నెండు విలేజ్లు మొత్తం వ్యతిరేకమయ్యారు. గతం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ముప్పై ఏళ్ళు మేమే ఉంటామన్నారు, మరి తొమ్మిదిన్నర ఏళ్ళకి పోయారు కదా, ఇరవై ఐదు ఏళ్ళు అనేది అయిపోయింది. ఇట్లాంటి నిర్ణయ మంచి నిర్ణయాలు తీసుకొని ప్రజారంజక పాలంటే వస్తే అది వేరు. ఇట్లాంటి నిర్ణయాలతో ఐదేళ్ళు కూడా ఉండడం కష్టం అంటున్నా. ఈయన సీఎంగా ఇప్పుడే మళ్ళీ వేరే వాళ్ళు లాగేసే ఛాన్స్ ఉంటుంది ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుండని.
పక్కనేమో రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం బుక్ పట్టుకొని అంత దేశం అంతా తిరుగుతూ ఉంటాడు. మరో పక్కన ఇక్కడ చూస్తుంటేనేమో ప్రజాస్వామ్యంగా చేస్తున్న ధర్నాలకు కూడా అనుమతి ఇవ్వకపోవడం. ఒక పక్కన Osmania Universityలో తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించారు విద్యార్థులు కానీ లేకపోతే Osmania Universityకి సంబంధించి ఎట్లా వస్తున్నారు?
అదే Osmania University మీద ఆంక్షలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణలో ఆంక్షలు విధించుకున్నట్టు. మీకు అర్థం కావట్లేదు. ఇక్కడ పది జిల్లాల నుంచి వస్తారు. ఇప్పుడు ఈ పది జిల్లాలు ఉన్న విద్యార్థులు ఈ రకంగా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు, రేపు బుద్ధి చెప్పండి అని చెప్తారు. రేపు మొన్న కేసీఆర్ను ఓడగొట్టండి అని కాళ్ళు మొక్కిన చేతులే మళ్ళీ వీళ్ళని ఓడగొట్టండి అని చెప్పే రోజులు వచ్చేటట్టు మీరు తెచ్చుకోకండి. అప్పుడు డప్పు కొట్టినట్టు మీ మీద డప్పు కొట్టేటట్టు చేసుకోకండి. ఇప్పటికే చాలా తప్పులు చేసిర్రు. రైతులలో రైతు భరోసా వస్తలేదని బాధపడుతున్నారు, రుణమాఫీ కాని వాళ్ళు ఏడుస్తున్నారు, కండక్టర్లు, డ్రైవర్లు, ఫ్రీ బస్ వాళ్ళ ఆటో డ్రైవర్లు బాధపడుతున్నారు. ఇప్పటికే ఒక రకమైన వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఓయూ నుంచి కూడా ఇంత తీవ్ర వ్యతిరేకత తెచ్చుకుంటే మిమ్మల్ని పో ఇప్పుడు మొన్న అరవై ఎంత వచ్చినాయి, అరవై మూడు, నెక్స్ట్ మూడు సీట్లు వచ్చుడు కూడా ఎక్కువనే అవుతుందని చెప్తున్నారు.
సర్క్యులర్ జారీ చేశారో వీసీ ముఖ్యమంత్రికి తెలియకుండా మాత్రం చేసిండని అయితే నేను అనుకోవట్లేదు. ఇప్పటికే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో బుద్ధి చెప్పినాక కూడా కనీసం కాంగ్రెస్ పార్టీ దిద్దుబాటు చర్యలు చేయకుండా మళ్ళీ ప్రజా వ్యతిరేక విధానాలే చేస్తుంది. ఖచ్చితంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఈ విధానాలు మానకపోతే మాత్రం భవిష్యత్తులో అరవై మూడు సీట్లలో ఇప్పుడైతే వచ్చినట్టు కనీసం మూడు సీట్లలో కనీసం కొడంగల్లో గెలిచే పరిస్థితి కూడా రేవంత్ రెడ్డి లేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇప్పటికైనా ఏదైతే మేధావులు ఉన్నారో కోదండరాం, ప్రొఫెసర్ కోదండరామ్ ఉన్నారు, ఇప్పటివరకు అయితే స్పందిస్తలేరు. ఖచ్చితంగా ప్రొఫెసర్ కోదండరామ్ దీని మీద స్పందించి ప్రభుత్వానికి వెంటనే ఒక సీరియస్గా అల్టిమేటం అయితే జారీ చేయాలని చెప్పేసి కోరుతున్న పరిస్థితి. లేకపోతే కోదండరామ్ కూడా చరిత్రహీనుడిగా మిగిలిపోతామని చెప్పేసి Mahipal చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ తరుణ్తో సురేష్, Pallavi TV, Osmania University.